వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 17కి అందరికీ కూడా స్వాగతం. గత ఎపిసోడ్లో మనము జనవరి నుంచి ముఖ్యంగా అక్టోబర్ వరకు ఏ విధంగా వర్షాలు ఉంటాయి, ఎండల తీవ్రత ఉంటుంది, చలి తీవ్రత ఉంటుంది, ఏ ఏ నెలల్లో అత్యధికంగా అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉంది అని దాని గురించి అయితే చర్చించుకోవడం జరిగింది. ఇక ఈ వీడియోలో నవంబర్ డిసెంబర్ నెలలో 2025 సంవత్సరంలో ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉండే అవకాశం ఉంది, ఏ విధంగా ఒక అంచనా ఉండే సూచనలు ఉన్నాయి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జూన్ నుంచి కూడా అక్టోబర్ మధ్య వరకు కూడా ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలు పూర్తిగా కూడా మిగిలిన జిల్లాలు మొత్తం కూడా అత్యధికమైన వర్షాలు, వరదలు, అలాగే గాలి తీవ్రత, అలాగే అల్పపీడనాలు, వాయుగుండాలు ఎక్కువగా వర్షాల ప్రభావం ఉంటే ఈ జిల్లాలు మాత్రం సైలెంట్గా ఉంటుంది. కానీ అక్టోబర్ మధ్య భాగం తర్వాత ఎప్పుడైతే మనకి ఇటు చూసుకుంటే ఇటు ఏదైతే ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్ చివరిలో వస్తాయో ఆ ఈశాన్య ఋతుపవనాలకి జతగా అల్పపీడనాలు, వరుసగా వాయుగుండాలు, తుఫాన్ల ప్రభావంతో మనము అక్టోబర్ మధ్యలో మొదలైన వర్షాలు నవంబర్ డిసెంబర్ వరకు కూడా మనకి ముఖ్యంగా దక్షిణ కోస్తాతో పాటుగా తూర్పు రాయలసీమ జిల్లాల్లో కొనసాగటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే నవంబర్ డిసెంబర్ నెలల్లో అత్యధికంగా దక్షిణ బంగాళాఖాతంలో అంటే శ్రీలంకకి దగ్గరగా ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనాలు, వాయుగుండాలు, 1-2 తుఫాన్లు కూడా ఏర్పడే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో మనకి 2025 సంవత్సరంలో కూడా అక్టోబర్ మధ్య భాగం నుంచి డిసెంబర్ వరకు కూడా నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, అలాగే తిరుపతి జిల్లా, అలాగే వీటితో పాటుగా చిత్తూరు, కడప ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాన్ని కొంచెం అధికంగానే చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సూళ్లూరుపేట ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చెరువులు నిండే సూచనలు కూడా నవంబర్ డిసెంబర్ నెలల్లో ఈ జిల్లాల్లో ఉన్నాయి. ఇక మిగిలిన జిల్లాలు అంటే ఉత్తరాంధ్ర కానీ, మధ్య ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, అలాగే రాయలసీమలోని మిగిలిన ప్రాంతాల్లో నవంబర్ డిసెంబర్ నెలల్లో మనకి ఏదైనా తుఫాను ఏర్పడినా లేదంటే ఏదైనా వాయుగుండం ఏర్పడినా అది ఆంధ్రప్రదేశ్ వైపుగా తీరాన్ని తాకితే మాత్రమే మనకి వర్ష సూచన అయితే ఉండే అవకాశం అయితే అత్యధికంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల నవంబర్ నెలలో ఈ సంవత్సరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంటలకు నష్టం జరిగే అంచనా అయితే ప్రస్తుతం ఒక క్లియర్ కట్ ఒక అంచనా అయితే ఉంది. కాబట్టి నవంబర్ నెలలో డిసెంబర్ మొదట్లో కురవబోయే వర్షాల వల్ల మళ్ళీ కూడా మనం చూసుకుంటే గోదావరి జిల్లాలతో పాటుగా గుంటూరు, కృష్ణ, అలాగే ఖమ్మం, నల్గొండ ప్రాంతం, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో చాలా చోట్ల కొంతమేర వరి పంటకు మరొకసారి ఈ సంవత్సరం అయితే నవంబర్ నెలలో కొంచెం నష్టం జరిగే అవకాశం సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా 2025 సంవత్సరంలో నవంబర్ డిసెంబర్ నెలలో ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉండే అవకాశం ఉంది అనే ఒక క్లియర్ కట్ అంచనా. Thank you అండి.